మాది అవనిగడ్డ అండి. నా పేరు ముమ్మనేని లక్ష్మీరాజ్యం. నాకు కాపు నేస్తం 2 సంవత్సరాలు వచ్చింది. ముందు ఇచ్చిన 15,000తో గేదెను కొనుక్కుని ఆ గేదెని చేసుకుంటా ఉండంగా మళ్ళీ సంవత్సరం వచ్చేసరికి మళ్ళీ 15,000 వచ్చినాయి. దాంతో ఇంకో గేదెను కొనుక్కుని ఆ పాలు పిండుకుని అది లబ్ధి పొందుతా నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకోకుండా ఉండకోకుండా ఇంటి దగ్గర ఉండి చేసుకుంటా ఉంటున్నాను. నేను ఇంతకు ముందు కంటే ఇప్పుడు కొంచెం మేము బాగున్నాం. అంతకుముందు కాపుల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. జగనన్న వచ్చిన కాడి నుంచి కాపుల్ని కూడా ముందుకు నడిపించి కాపులకు కూడా చేయూతనిచ్చారు. మరి మేము వెనకబడిన వాళ్ళని ముందుకు నడిపించి మాకు చేయూతనిచ్చాడు కాబట్టి మేము ఎంతో రుణపడి ఉన్నాం జగనన్నకి.
కాపు, బలిజ, ఒంటరి, తెలగ కులాలకు చెందిన ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా వారి కుటుంబాలకు తోడుగా ఉండేందుకు ఒక గొప్ప కార్యక్రమాన్ని అమలు చేస్తా ఉన్నాం. వైయ‌స్ఆర్ కాపు నేస్తం అనే పథకాన్ని ప్రారంభించి నా అక్క చెల్లెమ్మలకు అండగా తోడుగా ఉంటూ ఒక గొప్ప కార్యక్రమాన్ని అమలు చేస్తా ఉన్నాం.
కులమతాలతో పని లేకుండా అందరినీ ఒకేలాగా చూస్తున్నారు జగనన్న. ఇప్పుడు మాకు ఏ పని కావాలన్నా మాకు వాలంటీర్లు సచివాలయం ద్వారా మాకు చేసి పెడుతున్నారు. మేము బయటికి వెళ్ళే పని లేకోకుండా మాకు ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి అన్ని రకాలుగా మంచిగానే ఉంది. జగనన్న చేయూతనిచ్చాడు కాబట్టి మేము ముందుకు నడవగలుగుతున్నాం.